కూడా చేసుకోండి. లైక్ ఇవ్వడానికి ఎంతో టైం పట్టదు, సెకండ్ కూడా పట్టదు, సెకండ్లో అర సెకండ్ కూడా పట్టదు అనమాట. దుర్గా దుర్గా, నాకు రైల్వే స్టేషన్లో పని వచ్చింది. ఏం పని తెలుసా? ఆ చాయ్ చాయ్ చాయ్, సమోసా సమోసా సమోసా. శత్రువులు ఎక్కడో ఉంటారండి, మన చుట్టే ఉంటారు. అది కూడా మన అయిన వాళ్ళ రూపంలోనే ఉంటారనమాట. అయిన వాళ్ళు కాని వాళ్ళు ఎవరైనా కానీ ఎదురుగా వచ్చే కొట్లాడే శత్రువుడైనా నమ్మచ్చు, కానీ నమ్మించి మోసం చేసే మిత్రుడిని మాత్రం ఎప్పుడూ నమ్మకూడదు. ఎందుకు మేము కోస్తాండవు?
కోసి తీయమన్నా కదా బాగాలేంది. తీయద్దా?
అర్థం ఇట్లా కొయ్యి అని చెప్పినా నేను.
ఇదిగో.
చిన్న చిన్న పీసులు కోసి ఏం చేయాలి నేను?
ఏం చెయ్యి బాగా వేసింది లాగా.
ఏం చేస్తాండవో దుర్గా నువ్వు? తీ ఇవన్నీ మట్టంగా కొయ్యి. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా బాగుంటారని కోరుకుంటున్నా, దేవుణ్ణి కోరుకుంటున్నా బాగుండాలని. దుర్గాకు ఒక పని చెప్తే ఒక పని చేస్తుంది. నేనైతే వేడి నీళ్ళు కాంచుకుంటున్నా.
బాగాలేదు పని చేయాలి.
అయితే రండి, ఏం చేస్తున్నానంటే ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్నది. ఆల్రెడీ పెట్టాను అనుకుంటా ఈ వీడియో, నాకు తెలియదు, కానీ ఇప్పుడు న్యూ కొత్తగా చూసే వాళ్ళ కోసం అయితే చూడండి వీడియో.
వేసిందాగా.
అది ఇండియాలో అయినా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు తినడానికి. చేసేద్దామా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తా అంటే మన ఛానల్కి మన వీడియోస్ అన్నీ విజిట్ చేయండి. మీకు నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వచ్చేసేయండి. నేనేం చెప్పానంటే దుర్గాకి దీన్ని మధ్యలో కొయ్యి అని చెప్పా. అడ్డంగా కోసింది చూడండి, నిలువు కొయ్యి అంటే అడ్డంగా కోసింది. ఇట్లా ఉంటుంది ఈ అమ్మతో. అంత కోళ్ళు చాలా వరకు పోతాయండి ఒక్కొక్కసారి. ఇదంతా వేయకూడదు, ఇవన్నీ చూసుకొని తీసుకొని వేసుకొని నీట్గా అయితే కడుక్కోవాలన్నమాట. అట్లా పోయినట్టంతా వేయకూడదు.
నేను అనుకుంటే కోరుకున్నాను
శక్తి అంతా చేస్తుంది చూడు. ఇలా కోయమంటే దాన్ని అలా కోసినావు.
ఎందుకంటే కాలు నొప్పి వస్తుందని చేసేదాన్ని చేస్తాను.
దుర్గా 10వ తరగతి వరకు చదివిందండి. ఎలా చదివిందో ఏమో నాకైతే తెలీదు. ఆ సార్ ఎవరు ఆయనకు దండం పెట్టాలి బాగా. ఐస్ అంతా తీసి నీట్గా కడిగేసి నీట్గా కోసేసి బాగా ఉప్పేసి కడుగుతుంది దుర్గా. మొత్తం ఇలా కడిగేసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటే కడిగేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకొని కొంచెం వేడి నీళ్ళు ఉంటే పోసుకోవచ్చు, లేదంటే నీళ్ళు పట్టేసి పోసి పెట్టుకోవచ్చు. తొందరగా అవుతుంది. మసాలాలు చెక్క, లవంగాలు, యాలక్కాయలు, మిరియాలు, బిర్యానీ ఆకు ఇవన్నీ ఇందులో వేసేసుకొని ఉడకనియ్యాలి బాగా.
మెల్లిగా పోయాము.
3 రకాల క్యాప్సికమ్ అన్నీ సన్నగా కోసేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కటి సన్నగానే ఇలాగా. ఎల్లో, రెడ్, గ్రీన్ క్యాప్సికము, పచ్చిమిరపకాయలు మీకు నచ్చిన షేప్లో. చాలా బాగుంటుందండి చపాతీలేకి. ఇది చపాతీ రోల్ చేసుకొని తినడానికి మనం బయట అమ్ముతారు కదా చికెన్ షవర్మా అని, అలా చాలా బాగుంటుంది. ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. తెల్లగడ్డ కూడా సన్నగా తరిగేసుకోవాలి, దంచుకోకూడదండి, తరుక్కోవాలి, లేదంటే తురుముకోవాలి. తురిమేది ఉంటుంది కదా, అది ఉన్నా కానీ కొంచెం సన్నగా తురుముకోవాలి. కాకపోతే ఇట్లా ఒప్పులొప్పులు ఉంటేనే బాగుంటుంది అనమాట, అక్కడక్కడ తగులుతా. ఇది కనపడుతుంది, ఈ కనపడుతున్నాయి కింద. దుర్గా ఎట్లా వీడియో కనిపిస్తుందో నాకైతే ఏం తెలియటంలే.
మాట్లాడుతున్నావు కదా.
నేను కనపడితే కూరగాయలు కనపడవు, కూరగాయలు కనపడితే నేను కనపడను, అంతే కదా. అల్లం అండి, అల్లం కూడా అలానే సన్నగా కోసుకొని, అల్లం క్వాంటిటీ అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అల్లం డామినేట్ చేయకూడదు అనమాట. అందుకని అల్లం వచ్చి కొంచెం తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇలా అది కూడా అంతే, మీకు వీలైనంత సన్నగా కోసుకోవచ్చు. దుర్గా అలిగింది, సరిగ్గా తీలా వీడియో అన్నానని అలిగింది.
అన్నీ ఇక్కడ ఉన్నాయి.
అన్నీ అందులో వేసే ఎర్రగడ్డ, 3 రకాల క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, ఇదిగోండి. ఇప్పుడు అల్లం. ఇవి అక్కడక్కడ పంటి కింద పడతా ఉంటే బాగా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. అందుకని వీటిని ఇట్లా చిన్నగా కోసుకుంటున్నా, దంచుకోకుండా. అన్ని వెజిటేబుల్ అన్నీ కోసేసుకున్నాం కాబట్టి అది కోసుకొని ఇది ఉడికే లోపల కొంచెం ఉప్పు వేసుకుంటే ఇప్పుడు ఆ చికెన్కి అనేది బాగా పడుతుంది, ఎందుకంటే ఉడుకుతుంది కదా.
ఉమ్.
మళ్ళీ మనం వేయించుకునేటప్పుడు తక్కువ అయితే అప్పుడు మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇవి ఇంకా కొంచెం సేపు ఉడకాలి, ఇంకొక 10 నిమిషాలు అలా ఉడికితే రెడీ అయిపోతుంది ఉడికేది. ఆ తర్వాత దాన్ని అంతా ఎడబిరికి చేయాలి. కానీ చాలా బాగుంటుంది అసలు, కుబ్బుసులేకి కానీ చపాతీలేకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. దుర్గా ఎన్ని మాటలో తినింది. ఏం దుర్గా బాగుంటుందా?
ఉమ్.
గట్టిగా చెప్పే.
బాగుంటుంది.
ఉడికింది, ఈ ఉడికిపోయింది. ఇంకా తీసేసి ప్లేట్లో పెట్టేసుకుందాం నీళ్ళు.
రాజీ దాంతో అంతే, మనిషికో ముక్క కాలుతుంది.
ఇది చల్లారిన తర్వాత కొంచెం చల్లారాలా, వేడి వేడి మీద అయితే పెరకలేము. ఇది మొత్తం పీసులు పీసులుగా ఒలుచుకోవాలి.
తలకాయ అది.
తలకాయ, నీ తలకాయ అన్నీ తీసేసి ప్లేట్లో చల్లార పెట్టేసుకుందాం ఫస్ట్.
ఇది రెడీమేడ్ కూడా దొరుకుతుంది షవర్మా అని జమియాలలో, అంటే అదే సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది అనమాట. దానికన్నా ఇలా చేసుకుంటే మేలు, బాగుంటుంది టేస్ట్.
అప్పుడు తెచ్చుకునే వాళ్ళం కదా.
ఈ మాదిరి మొత్తం ఒలిచేసుకోవాలా చూడండి. ఇట్లా చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత ఇట్లా తీసి అంతా విడివిడిగా ఒలిచేసుకోవాలి. ఈ వీడియో ఇంతకుముందు పెట్టానో ఏమో నాకైతే గుర్తులేదు, ఒకవేళ చూడండి.
ఏమో తెలీదు.
కొత్తగా మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసం. తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు ఈ వీడియో, తెలియని వాళ్ళ కోసం. మగవాళ్ళు కూడా ఇంట్లో డ్రైవర్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుంది ఇది, ఏం పెద్ద హెవీ వర్క్ కాదు. ఒలిచేద్దాం ఫస్ట్ మొత్తం. దుర్గా దుర్గా, నాకు రైల్వే స్టేషన్లో పని వచ్చింది. ఏం పని తెలుసా?
వెళ్ళు.
ఆ చాయ్ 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 సమోసా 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 అని వచ్చింది. అందులో ఇది కూడా వచ్చింది అనమాట, షవర్మా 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 అని. షవర్మా రెడీ చేసేసా, మొత్తం ఇలా వలిచేసాను చూడండి. అందులో నుంచి ఎక్కడ ఎన్ని పోయినాయి చూద్దాం. ఇది దుర్గా అన్ని ఇక్కడ వేసింది. ఎన్ని ఎముకలు చూడండి ఎన్ని ఉన్నాయి.
ఎముకల పులుసు.
అది దుర్గాకే స్పెషల్. ఇంకా మొత్తం పొయ్యి కాడికి వెళ్ళిపోదాం, వచ్చేసేయి. పాటలు పాడుకుంటా ఆటలాడుకుంటా పాటలాడుకుంటా ఇంకా వంట అయితే చేసేద్దాం. ముట్టిద్దాం ఫస్ట్. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, కొంచెం కొంచెంగా చూద్దాం. నూనె బాగా వేగి వేడెక్కిన తర్వాత చికెన్ మనం ఒలిసి పెట్టుకున్నాం కదా, అది వేసేసి బాగా వేపుకుందాం ఫస్ట్ నూనెలో. దీంట్లో కొంచెం ఆ స్మెల్ ఉంటుంది, ఎందుకంటే ఓన్లీ నీళ్ళల్లోనే కాబట్టి ఉడకబెట్టింది, కొంచెం స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ పోయే వరకు వేయించుకుందాం. కొంచెం ఉప్పు కొంచెం తక్కువ ఉందంట, నేను ఇప్పుడు వేసుకుంటాను. దుర్గా తిని చూసిందండి, అందుకు ఇప్పుడు కొంచెం అయితే వేసుకున్నా, మళ్ళీ చూసుకొని మళ్ళీ తక్కువ ఉంటే వేసుకోవచ్చు.
కొంచెం
అందులోనే కొంచెం పసుపు, కొంచెం చెంచా పసుపు, ఉప్పు పసుపు వేసాం కదా, ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం.
వేగుతూ ఉంటుంది. ఉప్పు పెద్దగా పైకి.
ఇప్పుడు ఇందులోకి ఎర్రగడ్డ, అన్నీ క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు, అన్నీ అల్లం, తెల్లగడ్డ అన్నీ కోసి పెట్టుకునేటివి వేసేసుకొని, టమాటా మాత్రం వేయకూడదండి, ఇది షవర్మా కాబట్టి ఇలా పొడి పొడిగానే ఉండాలి. అలానే కూరగాయలు అనేది ఫుల్గా కుక్ అయిపోకూడదు, అందుకని ముందు చికెన్ వేయించుకునే తర్వాత ఎర్రగడ్డ అయితే వేసుకోవాలి. ఇవన్నీ కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకిద్దాం. అదే వేయించుకుందాం, ఉడకబెట్టేది కాదు, వేయించుకోవాలి. తర్వాత మనం ఇందులోకి కావాల్సిన మసాలాలు వేద్దాం.
మూత అయితే పెట్టేస్తాం. ఇందులో అయితే కొంచెం మెడ్రాస్ పొడి, దీన్ని మజ్బూస్లో, మక్రోనీలో అన్నిట్లో వాడతారు. షవర్మాలో కూడా ఇది వేసుకుంటారనమాట. చెంచా పట్టదు కాబట్టి నేను అలానే వేస్తున్నా, ఒక చిన్న చెంచా అంత పొడి. అలానే కొంచెం ధనియాల పొడి, కొంచెం అంతా జీలకర్ర పొడి, మిరియాల పొడి. ఇందులో కారపొడి అయితే వాడడం లేదండి, కొంచెం మనకు ఫ్లేవర్ అంతా మిరియాల పొడి అండ్ పచ్చి మిరపకాయలతోనే రావాలా. ఎండు నిమ్మకాయలు పొడి అనమాట ఇది. ఎండు నిమ్మకాయలు పొడి చేసుకుంటే ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది.
ఇవి మసాలాలు వచ్చేసి ఇందులో నేను మిరప్పొడి అయితే ఎక్కడా వాడలేదు, మిరప్పొడి వేయాల్సిన అవసరం కూడా ఉండదు. కుబూస్లే కాబట్టి కొంచెం కారం తక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకని ఇలా అన్నమాట. ఇంక ఇవన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకున్నాం. ఉప్పు అది తక్కువ ఉన్నా వేసుకోవచ్చు ఈ స్టేజ్లో చూసుకొని. మనం కారం కొంతమంది తినే వాళ్ళు ఉంటారు కాబట్టి వేసుకోవాలనుకుంటే కొంచెం మిరప్పొడి కూడా వేసుకోవచ్చు. ఇదైతే బాగా కలిపేసుకొని ఆవిడకి పెడదాం. లాస్ట్కి వచ్చేసింది షవర్మా అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలానే నిమ్మకాయ, నిమ్మకాయలో అవి ఉంటాయండి గింజలు చూసుకొని నేనైతే గెంటిలో పిండేసుకుంటున్నా. రెండు గింజలు వచ్చాయి చూడు,
గట్లుండి జరమేమో.
జారం.
తెలుగు.
ఒక నిమ్మకాయ పిండుకునేసిన కొత్తిమీర వేసుకొని ఇంకా బాగా కలిపేసుకొని ఫైనల్ అండి ఇది. ఇంకా పొయ్యి ఆఫ్ చేసేసుకొని ఇంకా రొట్టెలు వేడి చేసుకొని తినేదానికైతే రెడీ అయిపోయింది. నిమ్మకాయ వేసిన గుమగుమ వస్తుంది వాసన కదా. ఇలా అండి, చూసారు కదా, షవర్మా అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ప్లస్ ఎవరైనా చేసుకోవచ్చు, ఇండియాలో అయినా చేసుకోవచ్చు, కువైట్లో, అరబీలో ఎక్కడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి అన్ని చోట్ల దొరికే వస్తువులే. నేను వేసిన ప్రతి వస్తువు వచ్చి ఈజీగా చేసుకొని చపాతీ, దోశ, రోటీ ఏదైనా తినచ్చు. ఓకేనా? చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మన వీడియో చూడండి, మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్, లైక్ ఇవ్వడానికి ఎంతో టైం పట్టదు, సెకండ్ కూడా పట్టదు, సెకండ్లో అర సెకండ్ కూడా పట్టదు అనమాట. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. Okay friends, bye.